Welcome to Hit T V. మీరు చూస్తుంది మనీ టాక్ సిరీస్. మనతో ఒక చాలా స్పెషల్ గెస్ట్ ఉన్నారు ప్రస్తుతానికి, money guru raajh shekhar గారు. నమస్కారం అండి. Thank you so much, మీరు ఇవాళ మా స్టూడియోకి వచ్చారు. చాలా ఇంపార్టెంట్ టాపిక్స్ మీద మనం ఇవాళ మాట్లాడబోతున్నాము. అది కూడా మీరు స్వయంగా రాసిన ఒక పుస్తకంలోనే అన్నమాట. సో మీరు ఈ money quotes అని ఏదైతే ఒక బుక్ రాసారో, ఒకసారి ప్రేక్షకులు కూడా చూపించడానికి బుక్ అనమాట. సో ఇందులో నుంచి quotes గురించి మీరు రాసిన దాన్నే మనం ఇవాళ డిస్కస్ చేద్దాము. దాని అర్థాలను మనం ఇవాళ తెలియజేద్దాము. సో మన ఎపిసోడ్స్ని ఇప్పుడు ప్రారంభం చేద్దాం. అందులో ఉన్న quotes అనేది మీరు రాసింది కొంతమంది జనాలకి చదివినప్పుడు ఆ కరెక్ట్ వాళ్ళు మీరు రాసింది ఇన్ఫర్మేషన్ అనేది రావట్లేదు. సో అందుకని చెప్పి ఆ రాసిన quotes కి మీ ద్వారానే దానికి అర్థాలు అనేది ఈ ఎపిసోడ్స్లో మనము కొన్ని quotes కి అర్థాలు అనేది మనం ట్రై చేద్దాము అర్థం చేసుకోవడానికి. సో ఫస్ట్ ఈ money quotes బుక్ ఒకసారి వ్యూవర్స్కి కూడా చూపిస్తాను. ఇది ఏదైతే మీరు బుక్ రాశారో ఇందులో ఒకవేళ మనము ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా ఒక కోట్ తీసుకుందాము. ఇందులో ఒక కోట్ వచ్చేసి ఏముందంటే, నేడు ప్రపంచంలో తొంభై ఎనిమిది శాతం మనుషులు డబ్బు గురించి బహిరంగంగా చర్చించడానికే భయపడతారు.
చర్చించలే.
మిగిలిన రెండు శాతం దగ్గరే ప్రపంచంలో డబ్బు అంతా చేరడంలో ఆశ్చర్యం ఏముంది? సో దీని గురించి చదివినప్పుడు మాకేంటంటే ఒక్క రకమైన ఇన్ఫర్మేషన్ వస్తుంది. మీరు రాశారు కాబట్టి దీని గురించి ఒక ఎక్స్ప్లెనేషన్ అనేది మీరేమిస్తారు?
రైట్. సో ఇక్కడ ఏమైందంటే ఈ quotes అనేవి నేను టోటల్గా ఇప్పటికీ నియర్లీ టూ హండ్రెడ్ quotes రాయడం జరిగింది. దాంట్లో ఒక వన్ హండ్రెడ్ అండ్ లెవెన్ quotes book ఫార్మాట్లో ఇవ్వడం జరిగింది. సో ఈ quotes అనేది రాసినప్పుడు ఏంటంటే అది నా ఎక్స్పీరియన్స్లోంచి లేదా నాకు దగ్గరకు వచ్చిన పార్టిసిపెంట్స్, కౌన్సిలింగ్కి వచ్చిన వాళ్ళు, కోచింగ్కి వచ్చిన వాళ్ళు, కన్సల్టేషన్కి వచ్చిన వాళ్ళు, వాళ్ళ ఎక్స్పీరియన్సెస్లోంచి ఇవన్నీ చూస్తున్నప్పుడు ఏంటంటే ఒక బా ఒక line, okay this line applies to everybody అనుకున్నప్పుడు మనం రాయటం జరుగుతుంది. అయితే ఈ కొటేషన్స్ ఈ కొటేషన్స్ కదా ఏ కొటేషన్స్ అయినా మనం చదివినప్పుడు ఏమైందంటే మోస్ట్ ఆఫ్ the times ఈ రాసిన వాళ్ళు ఏ ఉద్దేశంతో రాశారనే దాంతో కాకుండా మనం ఎలా అర్థం చేసుకుంటాం అనే ఉద్దేశంతో చదువుతాం.
అవును.
సో దాంతో చాలాసార్లు ఈ కొటేషన్స్ కదా ఏ కొటేషన్స్ అయినా డిస్టార్ట్ అవుతాయి, మీనింగ్ డిస్టార్ట్ అవుతాయి. అంటే చెప్పిన వాళ్ళు చెప్పిన మీనింగ్ ఒకటైతే మనం అర్థం చేసుకున్న మీనింగ్ ఒకటి, దాన్ని అప్లై చేయడానికి వెళ్ళేసరికి టోటల్గా ఇంకో మీనింగ్ వెళ్ళిపోతుంది.
అవును. అవును.
సో మీరు చాలా thank you very much అండి. ఇది క్లారిఫికేషన్ కోసం, ఆడియన్స్ కోసం, క్లారిటీ కోసం ఈ బుక్లో quotes ని అంటే నేను ఏ ఉద్దేశంతో రాశాను, నా ఎక్స్పీరియన్స్ ఏం చెప్తుంది అనేది మీరు తెలుసుకునే ఉద్దేశంతో అడిగారు. చాలా thank you very much for that and congratulations for the audience also that ఇట్లాంటి అవకాశం జనరల్గా ఎవరికి రాదు.
అవునవును.
ఇప్పుడు ఎవరో అబ్దుల్ కలాం రాశారనో, లేకపోతే వివేకానందుడు చెప్పాడనో, లేదా ఐన్స్టీన్ చెప్పాడనో అన్నప్పుడు ఆ కోట్ యాజ్ it ఈస్గా మనం చదువుకుంటాం, కానీ అసలు ఆయన ఏ ఉద్దేశంతో చెప్పాడు, ఏ పర్సెప్షన్తో చెప్పాడని అడిగే అవకాశాలు తక్కువ ఉంటాయి.
అవును.
So thank you very much నాకు అవకాశాన్ని ఇచ్చినందుకు. సో మీరు వచ్చిన మీరు అడిగిన ఈ కొటేషను, నేడు ప్రపంచంలో తొంభై ఎనిమిది శాతం జనాభా డబ్బు గురించి బహిరంగంగా చర్చించడానికే ఇబ్బంది పడతారు. ఏం జరుగుతుంది ఇక్కడ మన ఇండియాలో ఎస్పెషల్లీ, ప్రపంచవ్యాప్తంగా కొంతవరకు, కానీ ఇండియాలో అయితే ముఖ్యంగా ఇప్పటికీ కూడా రెండు టాపిక్స్ టాబు. టాబు అంటే బహిరంగ మాట్లాడడానికి పాపంగా భావిస్తారు.
అవును.
అంటే వాళ్ళు సిగ్గుపడతారనుకోవచ్చు, లేదా చిచి ఏంటిలా అనుకోవచ్చు, లేదా ఎవరేమనుకుంటారు అనుకోవచ్చు. ప్లస్ అది కాకుండా వాళ్ళు అనుకోవటం కూడా అలాగే ఉంటుంది. సో రెండు టాపిక్స్ ఏంటంటే, ఫస్ట్ టాపిక్ వచ్చి సెక్స్.
అవును.
సెక్స్ గురించి ఎవరైనా ఓపెన్గా అంటే, ఈవెన్ మీరు చూస్తే మన భారతదేశ సంస్కృతిలో కామశాస్త్రం రాయబడింది, the biggest science about sex. అంటే అసలు సెక్స్ని ఒక అవసరంగా కాకుండా దాన్ని ఒక ఆర్ట్ కింద, లేకపోతే దానికి ఒక ప్రయోజనాన్ని ఆపాదిస్తూ, ఒక గొప్పతనాన్ని ఆపాదిస్తూ రాసిన సంస్కృతి మన ఇండియన్స్ది. అది వాళ్ళు అదే ఇండియాలో సెక్స్ గురించి ఓపెన్గా మాట్లాడాలంటే అది యాక్సెప్టబుల్ కాదు, జనరల్గా ఎవరు మాట్లాడరు. అలాగే రెండో టాపిక్ వచ్చేసి మనీ.
మనీ.
ఈ మనీ గురించి కూడా ఓపెన్గా ఎక్కడా ఎవరు మాట్లాడరు. అంటే ఈవెన్ నాకు తమాషా అనిపించేది ఏంటంటే, మనీ విషయంలో మనీ లేకుండా మీరు బ్రతకలేరు. మార్నింగ్ లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునేదాకా, పుట్టక ముందు నుంచి చచ్చిపోయిన తర్వాత దాకా కూడా మనీ అవసరం.
అవును.
So day in and day out మనం మనీతో డీల్ చేస్తుంటాం. మనీ లేకుండా బతకలేము, మనీ లేకుండా మన లైఫ్ సర్వైవ్ కాలేదు. కానీ at the same time money గురించి టాపిక్ టాపిక్ డిస్కస్ చేయాలంటే ఇట్లా చూస్తాడు. లేదు ఎవడన్నా ఒకరితోటి అరే నా ఫైనాన్షియల్ ఇష్యూ ఇట్లా ఉంది, నా మనీ గురించి ప్రాబ్లం ఇట్లా ఉంది అని మాట్లాడటానికి అవతల వాడు యాక్సెప్టెన్స్లో ఉండడు.
అవును.
అరే ఏంట్రా, లేదు ఎవరైనా మనీ గురించి ఫోకస్డ్గా ఉండి, మనీ మైండెడ్నెస్ అని మనీ గురించి ఫోకస్డ్గా ఉండి, లేదు బాస్ ఇట్లా కుదరదు అన్నాడు, ఈ మనీ మనీ మైండెడ్ రా.
అవును.
ఒకవేళ ప్రపోజల్ వచ్చింది, మరి దీంట్లో ఎంత నాకు మనీ ప్రాఫిట్, ఫైనాన్షియల్ ప్రాఫిట్ ఎంత?
అవును.
ఇప్పుడు ఒక లాభం లేనిది ఎవరు పనిచేయడు, డబ్బు రానిది ఎవరు పనిచేయడు.
అవును.
కానీ ఆ డబ్బు ఎంత వస్తుందని చెప్పి అడగటం మొదలుపెట్టగానే మనీ మైండెడ్ ఎంతసేపు మనీ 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 అంటాడు, మనీ కోసం చేస్తున్నాడు. మరి జనరల్గా మిగతా వాళ్ళందరూ కూడా చేసేది మనీ కోసమే కదా.
అవును.
ఆ విషయాన్ని కూడా ఓపెన్గా యాక్సెప్ట్ చేయడానికి ధైర్యం సరిపోనటువంటి కల్చర్లో, సొసైటీలో మనం ప్రస్తుతం ఉన్నాం.
అవును.
సో ఆటోమేటిక్గా ఏమైపోతుంది, when you are not ready to discuss, మనకు ఓపెన్గా డిస్కస్ చేయడానికి అవకాశం లేనప్పుడు మనం దాన్ని హైడ్ చేయటమో లేకపోతే అలా పుల్ బ్యాక్ చేయడమో చేస్తుంటాం. సో ఫర్ సపోజ్ ఇప్పుడు నాకు ఫైనాన్షియల్ ప్రాబ్లం ఉంది, ఫిజికల్ ప్రాబ్లం ఉంది, ఫిజికల్ ఇల్నెస్ అంటే నా హెల్త్ బాగాలేదు, నేను డాక్టర్ దగ్గరికి వెళ్ళగలుగుతా. ఓకే, అట్లా నాకు ఒక ఒక విషయంలో నాకు ఇంప్రూవ్ ఉన్న గైడెన్స్ కావాలి, ఆ పర్టికులర్ మనిషి దగ్గర గైడెన్స్కి వెళ్ళగలుగుతా. కానీ when it comes to money, money విషయానికి వచ్చేసరికి నేను గైడెన్స్ ఇవ్వడానికి, గైడెన్స్కి వెళ్ళటానికి ఏమనిపిస్తుంది అంటే మన ప్రాబ్లమ్స్ అన్నీ చెప్పాలి. అయినా మనీ గురించి మనకు తెలియదు, చిన్నప్పటి నుంచి మనకు తెలిసిందే కదా, మన చిన్నప్పటి నుంచి మనం చూసిందే కదా, మనకు మనీ గురించి తెలియదా, వెళ్తే మటుకు ఏం చెప్తాడు, సంపాదించుకోమంటాడు, సేవ్ చేసుకోమంటాడు, అంతే కదా.
అవును.
అంటే మెనీ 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 ప్రెజుడీస్ అనమాట. అంటే ఒక ప్రాబ్లం వచ్చిన తర్వాత ఆ ప్రాబ్లంకి సొల్యూషన్ నీకు తెలియకపోయినా తెలిసిన వ్యక్తి దగ్గరికి వెళ్ళి మాట్లాడాలన్నా, లేదా కనీసం కొలీగ్తో మాట్లాడాలన్నా, లేదా ఫ్రెండ్తో మాట్లాడాలన్నా, అమ్మా వీడు ఎంతసేపు పైసా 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 అంటాడు రా, డబ్బు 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 అని మాట్లాడతాడు వీడు, ఎంతసేపు డబ్బు గురించి మాట్లాడతాడు వీడు అనుకుంటాడేమో.
అని వాడు అనుకున్నా అనుకోకపోయినా వీడి ముందు ప్రాబ్లం ఫేస్ చేస్తాడు. అంటే ఇక్కడ ఏమవుతుందంటే even though you are suffering, అంటే ఆ ప్రాబ్లం వల్ల మనం సఫర్ అవుతున్నా సరే, లేదా మనకు కావాల్సిన మనీ ఇంప్రూవ్మెంట్ కావాల్సిన సరే, అంతెందుకు పని చేసిన తర్వాత ఇంక్రిమెంట్ అడగడానికి, పని చేసిన తర్వాత డబ్బులు అడగటానికి కూడా నైంటీ ఎయిట్ పర్సెంట్ జనాలు మొహమాట పడతారు. మన ఆడియన్స్లో కూడా చాలామంది నా దగ్గర తెల్లారేసి బోల్డ్ కేసులు ఉన్నారు. వాడు పని చేస్తాడు బిజినెస్లో, సర్వీస్ ఇస్తాడు, డబ్బులు అడగడానికి మొహమాటం సార్ అడిగితే ఏమైనా అనుకుంటాడేమో. అంటే ఇక్కడ మనం ఇచ్చిన సర్వీస్ ఇది నా హక్కు, నేను సర్వీస్ చేసిన తర్వాత లేదా గూడ్స్ ఇచ్చిన తర్వాత లేదా నేను జాబ్ చేసిన తర్వాత నాకు కావాల్సిన డబ్బు నేను తీసుకుంటే ఇది నా హక్కు. ఆ హక్కుని హక్కుగా అడగటానికి కూడా జనాలకి మొహమాటం, జంకు. ఎందుకు అంటే మనీ గురించి మాట్లాడటానికి money is a taboo in our mind. ఆ టాబూ అవటం వల్ల మన ఈ మైండ్లో దీని గురించిన ఇది లేకపోవడం వల్ల ఆటోమేటిక్గా ఏమవుతుందంటే మనకి అది అయిపోది. దీనికి మనం ఓపెన్గా అడగాలి డబ్బుల గురించి.
అవును.
ఎట్లా అడగాలి సార్? What you mean ఎట్లా అడగాలి? మిగతా ఎట్లా అడుగుతావు అట్లా అడుగుతావు, ఇది కూడా నోటితోటి అడుగుతావు, ఇబ్బందిగా ఉంటుంది సార్ నాకు.
ఇందులో ఒక పాయింట్ కూడా యాడ్ చేయాలనుకుంటున్నాను నేను. అంటే మీరు చెప్పిన దాన్ని బట్టి ఏం అర్థమవుతుందంటే మన ఇండియన్ కల్చర్లో పుట్టినప్పటి నుంచి కూడా ఎవరు ఇలా నేర్పియలేదు, ఆ అలవాటు అనేది పెట్టలేదు. మనం చూసేది మన పెద్దలకు చూసి నేర్చుకుంటాం అన్నీ కూడా. సో డాక్టర్ దగ్గరికి మనకి ఏదైనా అవుతే వెళ్తాము అని చూసిన తర్వాత మనము నేర్చుకొని ఒక ఏజ్ వచ్చిన తర్వాత మనం కూడా వెళ్ళడం స్టార్ట్ చేస్తాం. కానీ మనీ విషయానికి వచ్చినప్పుడు మన పెద్దవాళ్ళు కూడా ఎవరి దగ్గరికి వెళ్ళలేదు కాబట్టి నాకు తెలిసి వాళ్ళ చిల్డ్రన్స్లో కూడా అదే హ్యాబిట్ వస్తుంది.
ఆటోమేటిక్గా అదే అదే ఆలోచన విధానం వస్తుంది. సో ఇప్పుడు ఏమైపోతుందంటే దాంతో ఈ మనీ గురించి డిస్కస్ చేయడానికి ఓపెన్గా, సి నాకు ఈ ప్రాబ్లం రెండు రకాలండి.
హ్మ్.
ఒకటి లెటర్సే హాస్పిటల్కి వెళ్ళారు మీరు, నా హెల్త్ బాగాలేదని ఆయనతో డిస్కస్ చేస్తారు.
హ్మ్. హ్మ్.
లేదా జిమ్కి వెళ్ళారు మీరు, నా ఫిజికల్ ఫిట్నెస్ పెరగాలని డిస్కస్ చేస్తారు.
అవును.
అంటే ఇక్కడ ఏంటి, మీరు మైనస్లో ఉండి జీరోకి రావాలన్నా ఓపెన్గా డిస్కస్ చేస్తారు, జీరోలో ఉండి ప్లస్గా వెళ్ళాలన్నా నాకు సిక్స్ ప్యాక్ బాడీ కావాలి, ఎయిట్ ప్యాక్ బాడీ కావాలి, లేదా ఫిజికల్ ఫిట్నెస్ కావాలన్నా కానీ డిస్కస్ చేస్తారు.
హ్మ్. అవును.
అంటే there is a hospital and there is a gym. So రెండు విషయాలకి డిస్కస్ చేస్తారు. కానీ మనీ విషయానికి వచ్చిన ప్రాబ్లంలో ఉన్నా డిస్కస్ చేయడు, వాడికి కావాల్సిన గ్రోత్ గురించి కావాల్సిన డిస్కస్ చేయడు.
డిస్కస్ చేయాలి.
అంటే డిస్కస్ చేయడం కనీసం ఓపెన్గా ఆలోచించడానికి మనిషికి ఇంత మొహమాటం ఉన్నప్పుడు వాడు దాని గురించి వర్కౌట్ ఎప్పుడు చేస్తాడు, పర్సీవ్ ఎప్పుడు చేస్తాడు, డెవలప్ ఎప్పుడు అవుతాడు? అలా కాకుండా నైంటీ ఎయిట్ పర్సెంట్ ఇలాగే ఇబ్బందులు పడుతున్నారు. టూ పర్సెంట్ ఎవడైతే ఓపెన్గా మనీ గురించి yes I'm working for money, so I have every right to take money, నేను ఇప్పుడు డబ్బు కోసం పనిచేసినప్పుడు నాకు నాకు రావాల్సిన హక్కు నేను అడుగుతున్నా, నేను దోచుకోవట్లే, నా హక్కు అయిన డబ్బు నేను అడుగుతున్నా, హక్కు అయిన డబ్బు గురించి మాట్లాడుతున్నా.
హ్మ్. అదే. హ్మ్.
డబ్బు విషయం నాకు డబ్బు అనేది జీవితంలో ఇంపార్టెంట్ పార్ట్ కాబట్టి దాని గురించి నేను డిస్కస్ చేస్తున్నా, తెలుసుకోవాలనుకుంటున్నా, దాని గురించి నేర్చుకోవాలనుకుంటున్నా అని ఎవరైతే ఈ యొక్క మొహమాట పరిధి నుంచి బయటకు వస్తాడో వాడు డబ్బు సంపాదిస్తాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ప్రపంచంలో డబ్బు అంతా కూడా ఆ టూ పర్సెంట్ దగ్గర చేరుతుంది అనమాట.
హ్మ్.
That is what the quote says is ఇవాళ రోజు నైంటీ ఎయిట్ పర్సెంట్ జనాలు డబ్బు గురించి బహిరంగంగా చర్చించడానికే భయపడతారు.
హ్మ్.
మరి మిగిలిన టూ పర్సెంట్ దగ్గర ప్రపంచంలో డబ్బంతా చేరడంలో ఆశ్చర్యం ఉంది. ఇంతకీ మీరే రకం? మీరు ఆ నైంటీ ఎయిట్ పర్సెంట్లో వస్తారా, టూ పర్సెంట్లోకి వస్తారా అనేది క్వశ్చన్ అనమాట.
సో చాలా బాగా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారండి. అంటే నిజంగానే మనీ టాపిక్ గురించి మనం రోజు ఇంట్లో కాకుండా ఫ్రెండ్స్ దగ్గర, కొలీగ్స్ దగ్గర, ఏదైనా ఒక ఎక్స్పర్ట్ దగ్గర వెళ్ళి అడ్వైస్ తీసుకోవాలనేది చాలా ఇంపార్టెంట్ అని తెలియజేశారు. నిజంగానే చాలా మంచి ఇన్ఫర్మేషన్ తెలియజేశారు రాజశేఖర్ గారు. Thank you so much. ఇలానే ఇంకా ముందు ముందు ఎపిసోడ్స్లో ఇలాంటి కోట్స్కి మనం ఇంకా ఇన్ఫర్మేషన్, నాలెడ్జ్ అనేది చూద్దాము. So thank you money guru Rajasekhar గారు for being on our show. Thank you so much.